తెలంగాణ ప్రభుత్వం మాత్రం మెట్రో ట్రైన్స్ మాత్రం ప్రభుత్వం మాత్రం క్యాబినెట్ మీటింగ్లో మాత్రం మెట్రో ట్రైన్స్ ప్రభుత్వం తీసుకోవాలని అనుకుంటుంది. తెలంగాణ ప్రభుత్వం మాత్రం డబ్బులు లేవని చెప్తూనే డబ్బులు తీసుకురావటానికి కూడా అవకాశం లేదంటుంది. కానీ ఈ హైదరాబాద్లో ట్రైన్స్ మాత్రం తన చేతిలో తీసుకోవాలని అనుకుంటుంది ప్రభుత్వం. ఈ వీడియోలో ఏం చెప్తున్నామో మీకు తెలియాలంటే వీడియో చివరి దాకా చూడండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Please like, subscribe. Metro trains మాత్రం ప్రభుత్వం చేతిలో తీసుకోవాలని త్వరగా అని చెప్తుంది. మొన్న మాట్లాడిన క్యాబినెట్ మీటింగ్లో త్వరగా హ్యాండ్ ఓవర్ చేయాలని వాళ్లకు చెప్పింది. అసలైతే వన్ ఇయర్ పడుతుందంట మెట్రో ట్రైన్స్ హ్యాండ్ ఓవర్ చేయాలంటే. ప్రభుత్వం మాత్రం వన్ ఇయర్ దాకా మేము ఆగము, పదిహేను రోజుల్లో ఒక ఫైలు తయారు చేసి ఇవ్వమని ఆర్డర్స్ ఇచ్చిందంట వాళ్ళకు. ప్రభుత్వం ఎల్ఎన్టీ నుంచి తీసుకోవాలని అనుకుంటుంది. మరి ఎవరికైనా ఇస్తుందో తెలియదు కానీ త్వరగా ఇచ్చేయమని అంటుంది ప్రభుత్వానికి. ఎల్ఎన్టీ కంపెనీ నుంచి మెట్రో ట్రైన్స్ తీసుకోవాలి అని అనుకుంటుంది కాబట్టి మెట్రోకు సంబంధించిన ఆస్తిపాస్తులు, భూములు చాలా ఉన్నవి హైదరాబాద్లో. ఒకవేళ ప్రభుత్వం మెట్రో ట్రైన్స్ టేక్ ఓవర్ చేస్తే మాత్రం టికెట్లు పెంచుతుందో ఏం చేస్తుందో తెలియట్లేదు. కానీ ప్రభుత్వం మాత్రం త్వరగా తీసుకోవాలి ఎల్ఎన్టీ కంపెనీ నుంచి అని త్వరగా ఆర్డర్స్ ఇచ్చింది. అందులోటే పదిహేను రోజుల్లో ఫైల్ చేసి ఇవ్వాలని డెడ్ లైన్ కూడా పెట్టింది వాళ్ళకు. ఒకవేళ ప్రభుత్వం మాత్రం టేక్ ఓవర్ చేస్తే ఎల్ఎన్టీ కంపెనీ నుంచి తీసుకుంటే మాత్రం మెట్రో మాత్రం ప్రతిరోజు భారమే అవుతుంది ప్రభుత్వానికి. మెట్రోకి ఖర్చు చేయటానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో మరి ఇప్పుడు ఇచ్చేయమని చెప్తున్నారు. రెండు వేల కోట్ల రూపాయలు భారం పడుతుంది మెట్రో తీసుకుంటే ప్రభుత్వం మాత్రం. మెట్రో ట్రైన్స్ పైన అప్పు కూడా పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా ఉన్నవి. ప్రభుత్వం ఇవి చెల్లిస్తుందా చెల్లించదా, ఎందుకు తీసుకుంటుందో ప్రభుత్వం మరి తెలియాలి. ఎల్ఎన్టీ కంపెనీ ఇప్పుడు ప్రభుత్వానికి ఇచ్చేస్తే మాత్రం ప్రభుత్వం ఎల్ఎన్టీ కంపెనీకి మాత్రం రెండు వందల కోట్లు మాత్రం కట్టితేనే ట్రాన్స్ఫర్ చేస్తుంది ఎల్ఎన్టీ కంపెనీ ప్రభుత్వానికి. ప్రభుత్వమే అప్పులు తెస్తూ ఉంది, ఇంకా ఈ కంపెనీకి కూడా డబ్బులు కట్టాలి అంటుంది. ఇవన్నీ ఎలా తీరుస్తుందో మరి ఏం చేస్తుందో ప్రభుత్వం చూడాలి. అప్పులు మాత్రం తెస్తూనే ఉంది మాత్రం ప్రభుత్వం. ఒకవేళ ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తే మాత్రం ధరలు మాత్రం పెంచుతారు, టికెట్లు ప్రభుత్వం మాత్రం పెంచుతుంది.